యేసుక్రీస్తు 17వ అధ్యాయం యోహాను సువార్త 25వ వచనంలో మంచి మాట అన్నాడండి యేసువారు. ఒకసారి చదువుతారా? నీతి స్వరూపుడవగు తండ్రి, లోకము నిన్ను ఎరుగలేదు, నేను నిన్ను ఎరుగుదును. లోకం నన్ను ఎరగలేదయ్యా, నాకు నువ్వు తెలుసయ్యా. ఎందుకంటే లోకానికి నువ్వు అర్థం కాలేదయ్యా. దేవుడు అంటే పిచ్చోడైపోయాడయ్యా. ఏమంటే ఖాళీగా దొరికేది ఎవడో తెలుసండి తిడటానికి? దేవుడేనండి. కొంతమంది ఉంటారండి, నోటికి అడ్డు అదుపు ఉండదండి, దేవుణ్ణి తిడతాడండి అమనాభూతులు. నా చెవులతో విన్నానండి చాలా మంది అండి దేవుణ్ణి తిడతా ఉంటే అమ్మనాభూతులండి. ఎవరినో అనుకున్న దేవుణ్ణి. అసలు కొన్ని కొన్ని ఏంటంటేనండి, అసలు ఆ రోజు మనిషి మనిషిగా ఉండలేమండి. కొన్ని కొన్ని మాటలు, కొన్ని శవాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటంటామండి, భయంకరమైన తిట్లండి దేవుణ్ణి. అదే అన్నాడు, అయ్యా ఈ సృష్టిని ఇచ్చి ఆహారాన్ని ఇచ్చిన నువ్వు ఈ సమాజానికి అర్థం కాలేదయ్యా. యేసు చెప్పేస్తున్నాడు, అర్థం కాలేదా? చదవండి. నీతి స్వరూపుడు ఒక తండ్రి, ఈ లోకానికి నువ్వు అర్థం కాలేదు, నేను నిన్ను ఎరుగుదును, నీవు నన్ను పంపించావు అని వీరు ఎరిగి ఉన్నారు. మంచి మాట అన్నాడు. నీవు నాయందు ఉంచిన ప్రేమ. అంటే ప్రేమ ఎవరి యందు ఉంచాడట? అంటే ఈరోజు నువ్వు ప్రేమ అని అనుకున్నావు. ఏమన్నా ఇక్కడ ఉన్న తల్లులందరికమ్మా మీ పిల్లోడంటే ప్రేమ ఉండిద్దమ్మా, ఉందా లేదా చెప్పండి? ఎవరిచ్చారా ప్రేమ? ఇప్పుడు మన ఇంటి పక్కన చిన్నపిల్లలు ఉంటారు అప్పుడప్పుడు. మీ అందరికీ చెప్తాను, ఇక్కడ తల్లులందరికీ చెప్తున్నానమ్మా, మీకు పెళ్ళిళ్ళే కాకముందు ఒకసారి ఊహించుకోండి. మీరు ఒక్కసారి బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళిపోండి. ఇక్కడ ఉన్న ఆడాళ్ళందరూ యవనంలోకి వెళ్ళిపోండి. పెళ్లి కాక మునుపు, పెళ్లి కాక మునుపు, ఇంకా నీ మెడలో తాలిబొట్టు పడక మునుపు, మీ అమ్మా నాన్న పుట్టింట్లో చక్కగా జింకలా తిరుగుతున్నప్పుడు పక్కింట్లోనో వెనకింట్లోనో చిన్న చిన్న ముద్దుగా పిల్లలు ఉంటారు కొంతమంది. ఆ పిల్లలతో రోజు ఆడుకునేదానివి కదా, బుగ్గలు గిల్లేదానివి, ముద్దులు పెట్టేదానివి, ఓ నానా రకమైన ప్రేమ గుమ్మరిచ్చేదాన్ని. ఆడు పొరపాటున ఒకటికో రెండుకో పోతే ఏం చేసేదానివి చెప్పు? ఏం చేసేదాన్ని? నా బాబే అని పూసుకునేదానివే. అరే చీ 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 చీ, ఆ బుడ్డను అలా ఎత్తుకొని తీసుకెళ్ళి వాళ్ళ అమ్మకి ఇచ్చేస్తుంది. అలా మా నచ్చదు. ఎందుకు? ఆడికి జలుబు పుసుక్కున్న గారి మీద పడింది అనుకోండి, ఏం చేస్తా? అరే చీ చీ, అప్పటిదాకా ముద్దులెట్టిద్ది. అంటే మనకు పెళ్లి కాకముందు వరకు బిడ్డ బాగున్నప్పుడే ఆడి మీద ప్రేమ ఉండేది. ఎందుకో వాడి లెట్రిన్ కూర్చున్నా, వాడికి జలుబు గారుతున్నా ఎందుకో ఒక రకమైనటువంటి అసహ్యంగా లేదంటే చూస్తానికి ఇబ్బందిగా అనిపించి దూరం పెట్టేసేదాన్ని. కానీ పెళ్ళి అయిన తర్వాత నీలో ఒక చేంజ్ వచ్చింది, గుర్తుపెట్టుకో. పెళ్ళి అయిన తర్వాత నీ భర్త నీతో మీ ఇద్దరి జీవితంలో మీ పిల్లలు పుట్టిన తర్వాత నీలో ఒక చేంజ్. ఆ చేంజ్ ఏంటో తెలుసా? అప్పటిదాకా లెట్రిన్ కూర్చుంటే ముక్కు మూసుకునే నువ్వు ముక్కు మూసుకోవడం మానేసావు.
మొన్న మధ్య ఒక ఊరికి వెళ్ళానండి. వాళ్ళ అమ్మ కింద కూర్చుందండి, ఉయ్యాల్లో వేసిందండి. వాళ్ళ బిడ్డని ఉయ్యాల్లో వేసింది. చీర ఉయ్యాళ్ళు ఉంటాయి కదా, చీర దానికి చీరకి ఈ ఉయ్యాల కట్టి అక్కడ వేసింది. ఆవిడ కింద కూర్చొని టీవీ చూసుకుంటే అన్నం తింటుంది ఆవిడ. ఈ లోపల బిడ్డ పాస్ పోసాడు. ఆ ఉయ్యాల లోపల నుంచి వచ్చి ఈవిడ అన్నంలో పడ్డాయి. వాళ్ళ కొడుకే, ఈవిడ అమ్మే. ఆవిడ లేదండి, నేను గమనిస్తున్నాను ఏం చేసిద్దా ఈవిడని. ఆ అన్నం అండి అలా చేత్తో పైకి పెట్టుకొని ఆ పాస్ వరకు బయటకు అలా వంపేసి మళ్ళీ పప్పేసుకుని తినేస్తుందండి. నేను షాక్ అయిపోయా నేను. ఏంటి ప్రేమ, బిడ్డంటే ప్రేమ. మరి ఒకప్పుడు ఏంటి పాస్ పోతే ముక్కు మూసుకొని పరిగెత్తేదాన్ని కిలోమీటరు. మరి ఇప్పుడేంటి అన్నంలో పడినా పలుకోని మరీ తినేస్తున్నాం. ఎక్కడి నుంచి వచ్చింది ఈ ప్రేమ? అంత హఠాత్తుగా, అంత అకస్మాత్తుగా ఏ మార్కెట్లోకి వెళ్ళి కొయ్యావింది ఒక కిలో ప్రేమ? ఎక్కడికి పోయి కొన్నారండి మీరు? ఏమంటే మీ కిరాణా కొట్టుకు వెళ్ళామంటే కిలో ప్రేమ ఉంటే ఇవ్వండి సార్ అని చెప్పి 300 పెట్టాము, నువ్వు కొన్నావా ప్రేమ? ఎక్కడి నుంచి వచ్చింది ఆ ప్రేమ నీకు సడన్గా? శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారు తెలుసా? ఆ ప్రేమ అసలు తల్లిది కాదు, తల్లి బిడ్డ మీద చూపిస్తున్న ప్రేమ కారణం కూడా తల్లి కాదు, ఒక హార్మోన్ వల్ల ఇదంతా జరుగుతుందని చెప్పారండి. ఉందా నాన్న వీడియో అది? ఒకసారి ప్లే చేయను, ఒకసారి ప్లే చేయను. వాల్యూమ్ పెట్టినాను, వాల్యూమ్ పెట్టు. జాగ్రత్తగానండి. ఈరోజు నువ్వు నీ బిడ్డని ప్రేమిస్తున్నావంటే దానికి కారణం నువ్వు కాదు, ఒక హార్మోన్. వాల్యూమ్ లేదు నాన్న, వాల్యూమ్ పెట్టండి.
ఆక్సిటోసిన్ ఈ పేరు మనకి కొత్త కావచ్చు, కానీ వైద్యులకు కాదు. అప్పుడే పుట్టిన పిల్లవాడి మీద తల్లికి ప్రేమ కలగడం దగ్గర నుంచి టీనేజీ కుర్రకారు ప్రేమలో పడటం వరకు కథంతా నడిపించేది ఈ హార్మోనే. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది లవ్ హార్మోన్.
ఎవరటండి? పాజ్లో పెట్టినాను. తల్లి మీద బిడ్డకు ప్రేమ కలిగేటట్లు చేయటంలో ఈ హార్మోనేనట. మరొకసారి ఆ బిట్ ప్లే చేయను వెనక్కి, పర్ఫెక్ట్ బిట్ ప్లే
కొత్త కావచ్చు, కానీ వైద్యులకు కాదు. అప్పుడే పుట్టిన పిల్లవాడి మీద తల్లికి ప్రేమ కలగడం దగ్గర నుంచి టీనేజీ కుర్రకారు ప్రేమలో పడటం వరకు కథంతా నడిపించేది ఈ హార్మోనే. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది లవ్ హార్మోన్. కానీ సంసారాన్ని చక్కదిద్దడంలో ఈ హార్మోన్ ఏ మేరకు పనిచేస్తుందో చూడాలనుకున్నారు పరిశోధకులు. ఫలితం ఇది. అమెరికా, నార్వేలకు చెందిన పరిశోధకులు కాపురంలో ఆక్సిటోసిన్ పాత్ర గురించి గమనించాలనుకున్నారు. ఇందుకోసం వారు అమెరికా, నార్వేలకు చెందిన దాదాపు 300 మందిని పిలిపించారు. వీరందరినీ కూడా ఒక్కసారి మీ భాగస్వామి గురించి, వారితో మీకున్న అనుబంధం గురించి తలుచుకోండి అని వారికి సూచించారు. అలా తలుచుకునే సమయంలో వారిలో ఆక్సిటోసిన్ స్థాయి పెరగడాన్ని గమనించారు. దాంతో ఆక్సిటోసిన్ కు భార్యాభర్తల అనుబంధానికి
చాలే. 300 మంది తల్లుల మీద, బిడ్డల మీద, భార్యల మీద, భర్తల మీద పరిశోధనలు చేశారండి శాస్త్రవేత్తలు. ఏంటి అసలు ఈ లవ్ ఎక్కడి నుంచి వస్తుంది వీళ్ళకి? ఇంత సడన్గా ఇంత ప్రేమ ఎందుకు కుమ్మరిస్తున్నారు తల్లులు పిల్లల మీద? మొన్న మధ్య ఆర్టికల్, బిడ్డట ఆడికి 5 ఏళ్ల వయసు వచ్చే లోపల తల్లి పెట్టే ముద్దులు 5 లక్షల ముద్దులు పెట్టిద్దాడు తల్లి ఆ బిడ్డకి. పిల్లలు ఉంటారు కదండి, ఆడు పుట్టిన నోట్లో పెడతా ఉంటారండి కొంతమంది. ఆడు ముక్కినా ముద్దు, ఆడు దగ్గితే ఓ ముద్దు, వాడు బాంబేస్తే ఇంకో ముద్దు.
ప్రేమ కదా పిల్లలకి, పిల్లలంటే పిచ్చి ప్రేమ. ఈ ప్రేమ ఎక్కడి నుంచి వచ్చిందనే సవాల్ అయిపోయింది శాస్త్రవేత్తలకి. అందుకని వాడు 300 జంటల మీద పరిశోధన చేశాడు నాసా వాడు. వాడికి అర్థమైన విషయం ఏంటంటే, ఈ పిల్లల్ని చూసినప్పుడట వాళ్ళ బాడీలో కొన్ని చేంజెస్ గమనిస్తున్నారట. ఆ చేంజెస్లో ఆక్సిటోసిన్ అనే ఒక హార్మోన్ రిలీజ్ అవుతుందట బ్రెయిన్లో. అది ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో అప్పుడు ప్రేమ వస్తుందట. అప్పుడప్పుడు పిల్లల మీద చికాకు పడుతుంటారండి. మీరు కూడా పిల్లలు ఎప్పుడైనా పిల్లలు చెప్పిన మాట వినకపోతే చికాకు పడతారు. చికాకు పడినప్పుడు కూడా బాడీని టెస్ట్ చేస్తున్నాడు, అప్పుడు సెరాటిన్ రిలీజ్ అవుతుందట. అప్పుడు వీళ్ళకొక అర్థమైంది విషయం ఏంటంటే, ఈ ప్రేమ వాళ్ళ అమ్మ అనుకుంటే రావట్లేదు, ఈ హార్మోనే ఈ ప్రేమను సృష్టిస్తుంది అన్న విషయం శాస్త్రవేత్తలకు అర్థమైంది చివరికి. అంటే ఈరోజు తల్లులారా మీరందరూ మీ పిల్లల మీద చూపిస్తున్నారే ప్రేమ, అది మీ ప్రేమ కాదు. ఈరోజు తండ్రులారా మీరందరూ మీ పిల్లల కోసం కష్టపడి నీ బిడ్డ కోసం ఇంత శ్రమిస్తున్నావే, ఆ ప్రేమ నీది కాదు. హార్మోన్, అదొక రసాయనం ద్వారా ఏర్పడుతుందట శాస్త్రవేత్తలు పసిగట్టారు. అంటే ఈ హార్మోన్ ఉంచారు ఒక వ్యక్తి. అదే అంటున్నాడు అక్కడ యేసు 17వ అధ్యాయము యోహాను సువార్త మళ్ళా చదవండి. నీవు అక్కడి నుంచి చదవమ్మా. నీతి స్వరూపుడు ఒక తండ్రి, ఈ లోకము నిన్ను ఎరగలేదు, నేను నిన్ను ఎరుగుదును, నీవు నన్ను పంపితివని వీరు ఎరుగుదురు. జాగ్రత్తగా రండి అయ్యా, ఈ లోకం పట్ల నాకుందే ఈ ప్రేమ, ఇది నాది కాదయ్యా, ఇది నాది కాదు, నీవు నాయందు ఉంచిన ప్రేమ ఉంచావు. ఈ ప్రేమ నాది కాదు, నువ్వు ఉంచితే వచ్చింది ఈ ప్రేమ, నువ్వు పెడితే వచ్చింది ఈ ప్రేమ, నువ్వు ఉంచకపోతే ఈ ప్రేమ ఉండేది కాదయ్యా. అంటే ప్రేమ స్వతహాగా ఉండేది కాదని, అది ఉంచితేనే ఉందని యేసుక్రీస్తు ప్రభులు వారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. శాస్త్రవేత్తలు ఇప్పుడు కనిపెడుతున్నారు ఆ విషయాన్ని. ప్రేమ మొదటి నుంచి లేదురా, అది ఉంచితే వచ్చింది అన్న సంగతిని. అంటే ఈరోజు మనందరం ఎందుకో తెలుసా, మన బంధువుల్ని, ఈరోజు మీ అందరికీ మీ చెల్లెళ్ళంటే ఇష్టం, మీ అక్కలంటే ఇష్టం, మీ అన్నలంటే ఇష్టం. ఈ ప్రేమ అనేది ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? దేవుడు పెట్టాడు, తన గుణాలను మనకిచ్చాడు ఆయన. ఈరోజు మనం ఏం చేస్తున్నాం మరి? అందరినీ ప్రేమిస్తున్నాం, దేవుణ్ణి మాత్రం ద్వేషిస్తున్నాం. అందరంటే ఇష్టం, దేవుడు అంటే నచ్చదు. ఈరోజు మన సమాజంలో ఒక్కసారి ఆలోచించండి, మన జీవితాలు ఎటు వెళ్ళిపోతున్నాయి.